Prajavani అనేది డిసెంబర్లో స్టార్ట్ అయినప్పుడు ఆ ఒక నిర్ణయమే ఒక పెద్ద గొప్ప నిర్ణయం అని నేను అనుకుంటున్నాను. Because ముందు డిస్ట్రిక్ట్లో prajavani జరిగేది, అక్కడ కలెక్టర్స్గా మేము కూడా చాలాసార్లు ప్రజావాణిలో కూర్చున్నాము, మీ ఇబ్బందుల్ని విన్నాము. బట్ డిసెంబర్ నుండి అట్లా స్టేట్ లెవెల్లో ఒక prajavani జరపడం అనేది ఒక గొప్ప విషయం. ఎందుకంటే ఏదైనా కలెక్టర్ లెవెల్లో జరగాల్సినది కలెక్టర్ దగ్గర వెళ్ళి చెప్పుకుంటే అక్కడ జరిగిపోతుందేమో, కానీ రాష్ట్ర స్థాయిలో పెద్ద పెద్ద ఆఫీసర్స్ యూజువల్గా సెక్రటేరియట్లోనే కూర్చుంటారు. ఇప్పుడు వాళ్ళ తరపున చాలామంది వచ్చి ఒక 200 మంది ఆఫీసర్స్ వచ్చి అక్కడ కూర్చొని మీరు చెప్తున్నది వినడం అనేది ఒక గొప్ప విషయం. కానీ అక్కడే ఆగిపోతే చాలదు, ఒక్కరో ఇద్దరితో ఇది జరిగిన పని కాదు. ప్రతి ఒక్క అధికారి ప్రజలు మాటల్ని వినాలి, విని ముందుకు తీసుకొని వెళ్ళాలి. But what I can say with confidence is that change for the good has started happening. We need to take it to the level to which it really gives a lot of satisfaction to those people who have complained. So మాకు ఫస్ట్ సారి వచ్చినప్పుడు అప్లికేషన్ టు స్కీమ్ ఏంటి, గ్రీవెన్స్ ఏంటి అని తెలియకుండానే పాపం ప్రజలు చాలా మంది వచ్చి మా దగ్గర వాళ్ళ ఇబ్బందులని, వాళ్ళ ఆశల్ని, ఆకాంక్షలని చెప్పుకున్నారు. ఇప్పుడిప్పుడే మాకు కూడా కొద్ది కొద్దిగా అర్థం అవుతుంది. సో మీరు ఇస్తున్న సలహాలు, సూచనలు అవన్నీ తీసుకుంటూ ఖచ్చితంగా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత అయితే మా మీద ఉంది. మేము ఎవరికి చెప్పాలో వాళ్ళకి కూడా చెప్పి కన్విన్స్ చేసి డెఫినెట్లీ ముందుకు తీసుకొని వెళ్తాం. దీంట్లో ఒక మంచి అంశం ఏంటంటే మా అందరికీ ఒక క్యాలెండర్ ఇస్తారు ప్రభుత్వం తరపు నుండి. So this last September the calendar was Prajavani photograph. మీరందరూ చూసారో లేదో తెలియదు, మీరు ఏ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా, ఏ తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళినా ఒక తెలంగాణ ప్రభుత్వం క్యాలెండర్ అయితే ఉంటుంది. ఈసారి కూడా మీరు సెప్టెంబర్ అండ్ ఆగస్ట్ 2 నెలలు చూడండి. ఆగస్ట్ నెల అయితే ఆనరబుల్ సీఎం సార్ ఫస్ట్ ప్రజావాణికి వచ్చి ఆయన దరఖాస్తు తీసుకున్న పిక్చర్ ఉంది. కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా ఆనరబుల్ సీఎం గారు ఖచ్చితంగా మీరు ప్రజల దరఖాస్తుల్ని సీరియస్గా తీసుకోవాలి, దీన్ని ప్రతి సోమవారం మీరు అక్కడ కూర్చొని దానికి పరిష్కారం తీసుకొని రావాలని అందరూ ఆఫీసర్స్కి చెప్పడం జరిగింది. ఎంత ముఖ్య అంశం అని ఆయన అనుకుంటే క్యాలెండర్లో అలా 12 ఫోటోగ్రాఫ్సే రావచ్చు, నెలకి ఒక ఫోటోగ్రాఫ్. కానీ ఆ ఒక ఇష్యూని అది గుర్తింపు చేసుకొని అది ప్రజావాణిని అక్కడ పెట్టడం జరిగిందంటే the intention is very much there and ఖచ్చితంగా ప్రజలకి న్యాయం చేయాలి అనే ఒక ఉద్దేశం అయితే ఉంది.
సో దీంట్లో అన్నీ కూడా ఏం జరగలేదు ఏం జరగలేదని కాదు, ఖచ్చితంగా చాలా మందికి వాళ్ళకి బెనిఫిట్ అయితే జరిగింది. అంటే ఎవరు కాంప్లికేటెడ్ కేసెస్ కూడా వచ్చారో దాంట్లో వాళ్ళకి ఫలితం కూడా జరిగింది. We even got love letters from the public. I don't know why it was called love letter, because he had written directly to the CM that his agriculture field had some electrical issue, and just because I complained to Prajavani, the AE came running. The next day my agriculture power issue was resolved. So he wrote a love letter to the Honorable CM. So ఇలా కూడా కేసెస్ చాలా ఉన్నాయి. 2 సంవత్సరాలుగా 10 సంవత్సరాలుగా కంప్లీట్ కాని కేసెస్ కూడా కంప్లీట్ అయినట్టు మాకు వివరాలు తెలిసింది. కానీ మేము అన్ని చేస్తున్నది కరెక్ట్ అని మేము చెప్పుకోలేము. ఎందుకంటే ఇంకా మెరుగు చేయడానికి చాలా చాలా అవసరం ఉంది, చాలా చాలా ఆపర్చునిటీ అవకాశం కూడా ఉంది. సో మీరు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా మంచి అంశమే. ప్రజల్ని వినకుండా వాళ్ళకి పరిష్కారం చేయడం అనేది కష్టం. సో వినాలి, రైట్ టు బి హర్డ్ ఉండాలి అన్నది కరెక్ట్ అంశం. ఖచ్చితంగా దాన్ని మేము కూడా అమలు చేయడానికి పూర్తి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఎక్కడ ఉంది నా దరఖాస్తు, ఎప్పుడు పరిష్కారం అవుతుంది, ఒక టైం లైన్ ఫిక్స్ చేసుకోవడం కూడా అవసరం అన్నారు. అది కూడా చాలా మంచి విషయం. ఈ జన్ సూచన పోర్టల్ గురించి చెప్పారు. మా కొలీగ్ రవి గారు కూడా దాని గురించి మంచిగా స్పందించారు. సో ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఎలా ఉంటే ఉంటది అన్నది కూడా ఆలోచన చేస్తున్నాం. నాకు ఒక్కటే ఆదిలాబాద్, భద్రాచలం అటువంటి ఏరియాలో పని చేశాను కాబట్టి మన రుక్మిణీరావు మేడం కూడా చెప్పారు, తెలంగాణలో చాలా మందికి టెక్నాలజీ ఎలా యాక్సెస్ చేయాలనేది కూడా కొద్దిగా కష్టం ఉంది. సో వారికి కూడా ఈ వివరాల్ని ఎలా మనం అందచేయబోతున్నాం అన్నది కూడా ఒకటి ఆలోచన చేస్తే బాగుంటుందన్నది నా అభిప్రాయం కూడా. నేను రవి గారు కూడా చాలా విషయంలో కలిసి మీటింగ్స్ పెట్టుకోవడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ డిసేబిలిటీ సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ దొరకాలంటే వాళ్ళు మీ సేవాకి వెళ్ళి అప్లికేషన్ చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత స్లాట్ బుకింగ్ చేసుకొని ఎలా ముందుకు వెళ్ళాలి, ఎప్పుడు దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది అని చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాన్ని ఎలా సరిదిద్దుకోవాలని కూడా మేము చాలా మంచిగా డిస్కషన్ చేసుకోవడం జరిగింది. సో ఇలా ఒక్కొక్క డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ సేవల్ని ఎలా ప్రజలకి సులభంగా అందించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మార్పు అయితే వస్తుంది. సో ఆ ఉద్దేశం ఉంది, మార్పు చేయడానికి ఉన్న ఆఫీసర్స్ కూడా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎథనాల్ ఫ్యాక్టరీ గురించి మనం మాట్లాడుకున్నాము. ఇదే ఇష్యూ నిర్మల్లో ఇబ్బంది జరిగినప్పుడు కలెక్టర్ గారు ముందు నుండి చర్యలు తీసుకొని ఆ రైతులు అందరినీ పిలిపించుకొని మాట్లాడి ఒక డైలాగ్ స్టార్ట్ చేసి వాళ్ళకున్న ఇబ్బందుల్ని విని అది వాళ్ళతో మాట్లాడిన వల్ల రైతులు అయితే చాలా హ్యాపీ అయ్యారు. ఇంకా మన కలెక్టర్ గారికి చెప్పుకోవడానికి అవకాశం ఉంది అని కూడా అనుకున్నారు. వాళ్ళకి సీజ్ అయిన ఆటోలు కూడా తిరిగి ఇవ్వడం జరిగింది. సో నాకు తెలిసి చాలా మంది ఆఫీసర్స్ అయితే స్పందించడానికి సిద్ధంగా ఉన్నారు. సో ప్రాబ్లం ఏమంటే, ఒకటి అది కరెక్ట్ అయిన ఆఫీసర్కి వాళ్ళ దృష్టికి వెళ్తుందా లేదా ఒకటి, తర్వాత దృష్టికి వెళ్ళిన తర్వాత అది తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా ప్రజలకి తెలుస్తుందా లేదా అన్నది ఒక ముఖ్య అంశం. prajavani స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఒక 50కి పైన సెషన్స్ అయిపోయినాయి. మనకి చాలా అవకాశం ఉంది, ఇంకా 4 సంవత్సరాలు మనం మంచిగా చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అతి త్వరలోనే మనము మీరు ఏదేది సూచనలు ఇచ్చారో అది ప్రభుత్వం దృష్టికి నేను రవి గారు ఖచ్చితంగా తీసుకొని వెళ్తాము. తీసుకొని వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలని కూడా తీసుకుంటూ, because మీరు అడిగినది చాలా చిన్న ఇబ్బందిలే, అండ్ దీనికి ఉన్న సలహాలు కూడా డెఫినెట్లీ మంచిగా మనం తీసుకొని అమలు చేయవచ్చు అని నేను అనుకుంటున్నాను. సో ఈ యొక్క ఫోరం అనేది మీరందరూ వచ్చి చెప్పుకోవడానికి అవకాశం ఇచ్చింది. మన రైతు స్వరాజ్య వేదిక, సెంటర్ ఫర్ సస్టైనబుల్ అగ్రికల్చర్, మేమందరం మాట్లాడుకొని ఇలా ఒక పరిష్కారంకి కిసాన్ మిత్ర అని ఒక ఇనిషియేటివ్ని ప్రారంభించాం. సో ఆ ఇనిషియేటివ్లో ఉన్న ఒక విషయం ఏంటంటే, ఇబ్బంది జరిగిన తర్వాత స్పందించడం కైనా ఇబ్బంది జరగకుండా చూసుకోవడం మెరుగు అన్న ఒక కాన్సెప్ట్తో అది జరిగింది. ప్రతి ఒక్క 3-4 మండలికి ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్ అని ఒకరిని పెట్టేవారు. సో ఏదైనా కాల్ వచ్చిందంటే ఆ రైతు ఎందుకు కాల్ చేస్తున్నారు, ఆయనకి ఏం ఇబ్బంది ఉంది అని తెలుసుకుంటాం. ఏమైనా పెద్ద ఇబ్బంది ఉందంటే అప్పుడే ఆ ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎందుకు ఏమిటి అని అర్థం చేసుకొని మాకు వచ్చి రిపోర్ట్ ఇచ్చేది. సో ప్రజావాణిలో ఈ ఇబ్బందులన్నీ మేము చూసుకుంటూ దానికి స్పందించేది. ఆ ఫోన్ హెల్ప్ లైన్ వచ్చిన తర్వాత నాకు తెలిసి కొంతమంది ఆత్మహత్య చేసుకోకుండా మేము కూడా కాపాడడం జరిగింది. సో అది ఎలా మన నిఖిల్ డే గారు పబ్లిక్ పార్ట్నర్షిప్ అన్నారు. సో ఆ పార్ట్నర్షిప్ అలా ఒక ఫలితం ఇచ్చింది. ఎలా అయితే వారి చెప్పారు ఇబ్బంది, దానికి ప్రభుత్వం స్పందించారు. స్పందించి వాళ్ళ ఇంటికి మనిషిని పంపించి వారికి ఏం ఇబ్బందియో అది తెలుసుకొని దానికి పరిష్కారం కూడా చేయడం జరిగింది. కొన్ని పాలసీ డెసిషన్స్ కూడా దాని నుంచి వచ్చాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ మెయిజ్ ఫార్మర్స్ అందరూ ఫోన్ చేసి మా ఎవరు మా పంటల్ని కొనలేదు అని అంటే అగ్రికల్చర్ సెక్రటరీకి చెప్తే నెక్స్ట్ డేనే జియో వచ్చింది, ఇక్కడ వికారాబాద్లో మనము మేజ్ కొనాలి అని జియో వచ్చింది. సో ఇలా కూడా మంచి ఐడియాస్ ఉన్నాయి, మంచి సివిల్ సొసైటీతో పని చేయగలిగిన సిస్టమ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు కూడా కిసాన్ మిత్ర పని చేస్తుంది, ఆదిలాబాద్ అండ్ వికారాబాద్ అండ్ ఇంకా కొన్ని జిల్లాల్లో పని చేస్తున్నారు. సో ఇబ్బంది జరగకుండా చూసుకోవడానికి ఈ అకౌంటబిలిటీ చట్టం అన్నది ఖచ్చితంగా కావాలి. సో ఆనరబుల్ సీఎం కూడా దీని మీద చాలా పాజిటివ్గా ఉన్నారు. ఒక సందర్భంలో ఆయన కూడా అన్నారు, మనం సిటిజన్స్ చార్టర్ కానీ మన ఇలా అకౌంటబిలిటీ చట్టం కూడా తీసుకొని రావాలని కూడా ఆయన అనుకున్నారు. సో డెఫినెట్లీ ఆయన ముందు, ఆయన ఆఫీసర్స్ ముందు ఈ ఇష్యూస్ని ఖచ్చితంగా పెడతాము. సో ఈ ఆగస్ట్ క్యాలెండర్ అలాగా ఎలా prajavani అనేది ప్రజాభవన్ నుంచి జరుగుతుందో ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా, ప్రతి లోకల్ ఏరియాస్లో కూడా స్పందన అదే విధంగా ఉండాలి. దానికి మంచి ఒక సిస్టమ్ తీసుకొని రావాలని ఖచ్చితంగా మేము కూడా ప్రయత్నం చేస్తాము.